హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో తక్కువ రేట్లు అండి ఒక నాలుగు మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నామండి. ఈ నాలుగు కూడా అండి మనకి bankauction వస్తుంది. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తానండి. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఈ bankauction properties అండి, ఓపెన్ lands ఓపెన్ lands వస్తున్నాయండి మనకి. చాలా అంటే చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయండి. ఇది లొకేషన్ వచ్చేసండి వెంగళాయపాలెం అండి, నల్లపాడు వెంగళాయపాలెంలో వస్తుంది. చాలా బెటర్ ప్రైస్కి వస్తుందండి. ఈ ఎగ్జాక్ట్గా అండి ఈనాడు ఆఫీస్ ఉంది కండి, ఈనాడు ఆఫీస్ బ్యాక్ సైడ్ వస్తాయండి. Vengalayapalem Eenadu office back side అండి. ఇక్కడ వచ్చేసి మొత్తం రెండు బిట్లు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి రెండు వందల తొంభై ఒకటి అండి, ఇంకోటి వచ్చేసి మూడు వందల డెబ్బై ఆరు అండి. ఈ రెండు బిట్స్ అయితే మనకి bankauctionలో సేల్కి ఉన్నాయండి. చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు చూడొచ్చండి, ఒకటైనా కార్నర్ బిట్ వస్తుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ఇది గజం వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు అండి. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇది కూడా మన ఓపెన్ lands అండి.
ఈ లొకేషన్ వచ్చేసి శ్రీనివాసరావుపేట అండి, జానీ కాలనీ, గుంటూరు అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు lands ఉన్నాయండి. నూట పదకొండు గజాలు ఒకటండి, నూట పదమూడు గజాలండి. ఈస్ట్ ఫేస్ వస్తాయండి రెండు lands కూడా అండి. ఈ lands వచ్చేసి bankauctionలో వస్తున్నాయండి. చాలా తక్కువ ప్రైస్కే వస్తున్నాయండి bankauctionలో. అది కూడా గుంటూరు ప్రైమ్ లొకేషన్లో అండి, శ్రీనివాసరావుపేట అండి. బస్ స్టాండ్కి చాలా దగ్గర అండి. ఒక్కో ల్యాండ్ ప్రైస్ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలండి. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా dream house associates సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.